ఈ మధ్య చిక్స్ని A grade, B grade, C grade అని ఇట్లా డిఫరెన్షియేట్ చేస్తున్నారు, కానీ అట్లా ఏముండదు. హ్యాచ్ అవుట్ అయిన తర్వాత మనకి అన్హెల్దీ చిక్స్ కూడా కనిపిస్తాయి. మనం వాటిని సపరేట్ చేసుకునే ప్రాసెస్నే గ్రేడింగ్ అంటారు. సో చిక్స్ని మనం ప్రాపర్గా ఐడెంటిఫై చేసుకోవాలి, ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. Sharp beak, round eyes, legs ఇవన్నీ ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలి. ఈ ప్రాపర్గా ఉన్న చిక్స్ని వెయిట్లో గ్రేడింగ్ చేసుకోవాలి. ప్రతి చిక్ వెయిట్ వచ్చేసి థర్టీ గ్రామ్ ప్లస్ ఉండేలాగా చూసుకోవాలి. బిలో థర్టీ గ్రామ్ చిక్లో ఎర్లీ స్టేజ్ మోర్టాలిటీస్ ఉంటాయి అండ్ గ్రోత్ కూడా అన్ఈవెన్గా ఉంటుంది. దీనివల్ల ఫార్మర్స్ ఇబ్బంది పడతారు. సో ఇట్లా ప్రాపర్గా చిక్స్ అనేది గ్రేడ్ చేసుకోవాలి. ఇట్లా గ్రేడ్ చేసుకున్న చిక్ని నెక్స్ట్ మనము వ్యాక్సిన్ అనేది చేపించుకోవాలి. వ్యాక్సిన్లో కూడా మనకి వీక్ చిక్స్ అనేది ఐడెంటిఫై చేసుకొని వాటిని కూడా సపరేట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి sexing. Male and female sexing చేసిన తర్వాత కూడా మళ్ళీ వీక్ చిక్స్ అనేది మనకి కనిపిస్తాయి. వాటిని కూడా సపరేట్ చేసుకొని ఫైనల్గా ఏదైతే చిక్ అవుట్పుట్ వస్తుందో అది అన్ని కంప్లీట్గా హెల్దీ చిక్స్, వాటిని ప్రాపర్గా మనం ప్యాక్ చేసి ఫార్మర్కి డిస్పాచ్ చేయాలి. సో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, A A grade, B grade, A plus అని ఇట్లా ఉంటుందో అది ఏది కరెక్ట్ కాదు. సో ఈ ప్రాసెస్ అన్నీ ఇన్వాల్వ్ అయ్యి ఏదైతే చిక్ మనకి హెల్దీగా ఉంటుందో అదే చిక్ని మనము గ్రేడింగ్ చిక్ అంటాము. వాటినే మనం ఫార్మర్కి పంపించాలి.